శుభోదయం. ఈరోజు క్యాప్సికమ్ కర్రీ చేద్దామనేసి రెడీ అయ్యాను. క్యాప్సికంలోకి స్పెషల్గా ఒక మిక్స్ తయారు చేసి దాన్ని కలుపుదాము. దానికి ఏంటంటే మనకు కావాల్సినవి కొద్దిగా ఈరోజు కావాల్సినంత చేస్తున్నాను కాబట్టి కొంచెం పల్లీలు, అలాగే కొంచెం నువ్వుల పప్పు వేగాక అప్పుడు వేస్తాను. అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర, అలాగే లైట్గా ఇంగువ వేసి వీటిని వేయించేస్తాం అన్నమాట. ముందు ఇది పొడి చేసుకోవాలి దీన్ని. సో ముందుగా ఇవి వేయించేసి రెడీ పెట్టుకుంటాము. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే దుంపలు కట్ చేసి ఉంచుకుంటాము, అలాగే క్యాప్సికమ్, అలాగే ఉల్లిపాయలు అండ్ ఈ పొడి రెడీ చేయాలన్నమాట. లైట్గా వేయించేసి వీటిని గుండ కొట్టేసుకుంటాం అన్నమాట. మనకి ధనియాలు వేస్తే టేస్ట్ వస్తుంది బాగాను, అందుకని కొంచెం ధనియాలు. సో చూడండి పొడి వేయిస్తున్నాను. ఇందులోని మనము వేరుశనగ పలుకులు, కొంచెం నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఇంగువ వేసామంతే.
ఇవి వేగంగానే కొంచెం బ్రౌన్ అవ్వంగానే తీసేస్తాం అన్నమాట. తీసేసి పెద్ద బాణలి పెట్టేసుకుంటాం. వీటిని పొడి చేయాలి. చూడండి, అయిపోవచ్చింది. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు కూరకి మనము బాణలి పెట్టేసుకోవాలి. కూర ఇందులో చేస్తాం కాబట్టి ఇది పెట్టేసుకున్నాను. సో చూడండి కూర. ఇందులో ఫస్ట్ మొదట మనము ఆయిల్ వేస్తాము. కూరకి ఎంత కావాలో అంత ఆయిల్ వేసేస్తాము. చూడండి, ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేగాక ఈ లోపల మనం తరిగుంచుకున్నాం కదా క్యాప్సికము, అలాగే ఉల్లిపాయలు అన్నీ తరిగుంచాను నేను. వీటిని వేసుకుంటాం అన్నమాట. అలాగే చుక్కకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. పప్పు అయితే పెట్టాను. పప్పులో చుక్కకూర పెట్టకూడదు కాబట్టి బయట చేయాలి. ఈ లోపల కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఆయిల్ చూడండి వేడైపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఫస్ట్ ఉల్లిపాయలు, బాగా ఉల్లిపాయలు వేయించాలి.
ఇవి వేగుతూ ఉండగానే మనము కొంచెం బ్రౌన్ అవుతుంటే కొద్దిగా బ్రౌన్ అవ్వాలి ఇంకా. ఈ లోపల మనం దుంపలు రెడీ చేసాం కదా, అవి కూడా వేసిస్తాం. ఈ పొడి ఏంటంటే పల్లీలు, నువ్వుల పప్పు, అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర, ఇంగువ, ఆ పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకని ఆ పొడి తయారు చేస్తున్నాను. కొద్దిగానే వేయించాను, ఇవాళకి సరిపోయినంత పొడి అది. అది అప్పటికప్పుడు చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, దాని ఫ్లేవర్ కూడా పోదు. సో ఉల్లిపాయలు అయింది కదా, కొంచెం వేగినాయి. ఇందులో దుంపలు వేసేస్తాము. ఒకేలాగా కట్ చేశాను దుంపలు, ఎలా కట్ చేశానో అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేశాను. అలాగే క్యాప్సికమ్ కూడా మనము ముక్కలు ఏ విధంగా కట్ చేస్తామో అదే విధంగా అన్నీ కట్ చేయాలి. కూరలు పొడుగ్గా కట్ చేస్తే అన్నీ పొడుగ్గానే కట్ చేయాలి. సగం సగం ముక్కలా కట్ చేశాను కాబట్టి ఇలా కట్ చేశాను అన్నమాట. సో కర్రీ చూడండి, ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత అప్పుడు క్యాప్సికమ్ వేస్తాము, ఎందుకంటే దుంప కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని క్యాప్సికమ్ వేసేస్తాము. సో ఇది కూడా చల్లారిపోయింది, పొడి చేసేసుకున్నాము.
చూడండి, ఇప్పుడు ఇది పొడి చేసుకుందాము. చిన్న మిక్సర్ గ్రైండర్లో వేసుకొని వేడిగా ఉంది ఇంకా. ఈ పొడి ఇవాళకి సరిపోతుంది మొత్తం ఇందులో వేయడానికి. కొబ్బరి ఉంటే కొబ్బరి అయినా వేసుకోవచ్చు, నువ్వుల పప్పు బదులు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేయచ్చు. దీన్ని గ్రైండ్ చేసి తెచ్చుకుందాము. ఈ లోపల కర్రీ చూడండి బాగా వేగుతుంది. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకుంటాం. చూడండి ఈ పొడి ఎలా అయిందో. ఎక్కువగా తిప్పక్కర్లేదు, ఇలాగా బరకగా మనకి పొడి అయితే సరిపోతుంది. ఒక 2 సార్లు తిప్పితే సరిపోతుందండి.
ఈ లోపల చుక్కకూర కోసం కూడా పప్పు రెడీ చేసేసుకుంటాను. టైం మళ్ళీ చాలదు కదా. చూడండి, ఇది ఇలాగా వేగుతూ రెడీ అవుతూ ఉంటే కొంచెం దుంపలు అవి వేగాలి కదా, కొద్దిగా కలర్ రావాలి. ఇవాళ చుక్కకూర పప్పు చేద్దామని రెడీ చేశాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఒకవైపు పెట్టేస్తే అయిపోతుంది, టైం కూడా సరిపోవాలి కదా. ఆల్మోస్ట్ అయిపోయింది రెడీ.
క్యాప్సికమ్కి ఎక్కువ టైం పట్టదండి, మనము ఫాస్ట్గానే వేసేసుకోవచ్చు. ఇందులో ఉన్న దుంప మనకి ఉడికిందా లేదో చూసుకోవాలి. దుంప ఉడికిందంటే మనకి అయిపోయినట్టు కర్రీ. ఇంకా కొద్దిగా పక్కన చుక్కకూర పెట్టేస్తే పని అయిపోతుంది. ఇప్పుడు ఇందులోని మనము ఉప్పు వేయలేదు కదా, ఉప్పు వేయాలి. చూడండి, ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా కలిపేస్తే కలర్ వెంటనే మారిపోతుంది. ఉప్పు వేయంగానే బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఉడికింది అనగానే ఇంకా ఉప్పు వేయచ్చు. సో కర్రీ ఆల్మోస్ట్ అవ్వచ్చింది. ఇంకా కొంచెం పచ్చి ఉన్నది, కొద్దిగా వేయించాలి. ఇప్పుడు ఇందులోని కారం వేయలేదు కదా, కారం అలాగే కొంచెం పసుపు, ఇది డ్రై కర్రీ అనమాట. దీనికి వాటర్ కానీ ఏమీ యాడ్ చేయము, డ్రైగా చేసుకునే కర్రీ. అలాగే ఇప్పుడు ఈ పొడి చేసాం కదా, ఈ పొడి వేసిస్తాం అన్నమాట. నువ్వుల పప్పు, ధనియాలు, అలాగే పల్లీలు వేయించి వేయాలి. మంచి వాసన వస్తుంది కూరకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చిన్న టేస్ట్ కోసం అన్నమాట, కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేద్దాము. అండ్ అలాగే కొద్దిగా ధనియాలు వేసాము, అయినా కూడా కొంచెం ధనియాల పొడి లైట్గా. గరం మసాలా అవసరం లేదు, కానీ జీలకర్ర పొడి మాత్రం వేస్తాం, కొంచెం వేద్దాం లైట్గా. ఇవి వేసినవి ఇంకా కలిపిడమే. సో చూడండి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అంతే, ఇంకేం వేయక్కర్లేదు, ఉప్పు అన్నీ వేస్తాం కదండి. సో ఒకసారి చేసి చూడండి మీరు, మీకే టేస్ట్ తెలుస్తుంది. అన్నీ ఉడికిపోయి కూడాను, ఇగో చూడండి ఉడికిపోయి కూడా. Okay, thank you very much అండి అందరికీ కూడా. ఈ క్యాప్సికమ్ కర్రీ చేసి చెప్పండి. Hi, one take media, hi.